Ram Talk తిరిగి స్వాగతం. మొన్న మూడు రోజుల క్రితం కలకత్తాలో జరిగినటువంటి విద్యార్థుల నిరసన ప్రదర్శన, ఛాత్ర సమాజ్ ఆధ్వర్యంలో జరిగినటువంటి నిరసన ప్రదర్శన mamata banerjee రాజీనామా చేయాలనేటువంటి ఏకైక డిమాండ్ తోటి జరిగింది. విశేషం ఏంటంటే ఆ ర్యాలీకి అందరి విద్యార్థుల కన్నా ముందు జాతీయ జెండా పట్టుకొని ఓ కాషాయ బట్టలు వేసుకున్న సాధువు నీటి ఫిరంగుల్ని ఎదురొడ్డి నిలబడ్డాడు. జెండాను ఊపుతూనే ఉన్నాడు, జాతీయ జెండాని. అసలు అది మనం వర్ణించడానికి కుదరదండి, చూడాలి, ఒక్కసారి మీరు చూడాలి. అటువంటిది ఆ వీడియో గనక దొరికితే ఎక్కడైనా చూడండి, అద్భుతమైన సన్నివేశం. విద్యార్థులు ఇంకా చాలా వెనక్కున్నారు. అది చూడంగానే నాకు అనిపించింది, ఎక్కడికో నాకు పాత ఈ చరిత్రలోకి వెళ్ళాలనిపించింది. ఇది కదా స్వామి వివేకానంద జన్మించినటువంటి నేల, ఇది కదా ఖుదీరాం బోసు ఆత్మార్పణ చేసినటువంటి నేల, ఇది కదా అరవింద ఘోష్ విప్లవాగ్ని రగిల్చినటువంటి నేల, ఇది కదా నేతాజీ సుభాష్ చంద్రబోస్ నడియాడినటువంటి నేల, ఇది కదా సచీంద్ర సన్యాల్ అడుగడుగునా అలుపెరగని పోరాటం చేసినటువంటి నేల. ఓ తిరిగి ఆ జ్ఞాపకాల్ని గుర్తు ఉంచుకునే విధంగా ఈరోజు ఓ సాధువు పోలీసులకు ఎదురెడ్డి వాటర్ క్యానన్స్ తన మీద వాటర్ విద్యు విస్తృ విస్తృతంగా చాలా ఉధృతంగా ఉంటుంది కదా నీటి ఫిరంగుల ద్వారా నీళ్లు వెదజల్లటం, దాన్ని ఎదుర్కొని నిలబడి జెండాని ఊపుతూ అలానే నిలబడ్డాడు. ఆయన కుర్రవాడు కాదు, నాకు తెలిసి అరవై ఐదు డెబ్బై సంవత్సరాలు ఉంటాయి. నేను ఆ వీడియోలో నాకు అనిపించింది అది. కళ్ళజోడు పెట్టుకొని, కాషాయ బట్టలు వేసుకుని, తెల్లటి గడ్డం, పొడవాటి గడ్డం పెట్టుకుని పోలీసులకు ఎదురెట్టి నిలబడి, విద్యార్థులు ఎక్కడో ఉన్నారు, ఈయన ముందుండి అసలు ఆ సన్నివేశం చూడాలండి. ఎవరైనా ఏం జరిగింది, ఎందుకు ఈయన వచ్చాడు రంగంలోకి, ఇది మన టాపిక్ ఇవాళ.
ఈయన పేరట ఆయనే ఇంటర్వ్యూలో చెప్పాడు తర్వాత, ఆయన పేరు Balaram Bose. ఇంకొక బోస్ వచ్చాడనమాట మనకి, Balaram Bose. ఆస్తులు మీరు ఆశ్చర్యపోతారు, కోట్లలో ఉండుంటాయి ఆయనకి. వాళ్ళ ఫ్యామిలీ చాలా పెద్ద ఫ్యామిలీ. చదువుకుంది ఎంటెక్ చదువుకున్నాడు, తక్కువేం కాదు ఆయన. అభిరుచి మ్యాథమెటిక్స్ టీచ్ చేయటం అంట. సరే, ఇన్ని ఎన్ని వదులుకొని పది సంవత్సరాల క్రితం సన్యాసం తీసుకున్నాడు, ఆధ్యాత్మిక ధోరణిలోకి వెళ్ళిపోయాడు. అసలు ఈయన కుటుంబ నేపథ్యం చూసేటట్టయితే ఇంకా ఆశ్చర్యంగా ఉంది నాకు. మనకు ఒక్కొక్కటి బయటకు వస్తూ ఉంటే ఈ Balaram Bose తాత కమల్ బోస్ కలకత్తా నగరానికి మేయర్గా పనిచేశాడు. అంతకన్నా ఇంకో ఆశ్చర్యం ఉంది. ఈ కమల్ బోస్ తండ్రి అంటే ఈయన ముత్తాత భూపేంద్ర బోస్ జాతీయ కాంగ్రెస్కి అధ్యక్షుడిగా చేశాడు. అది ఈ కుటుంబ ఈయన చరిత్ర. మరి ముప్పై ఒక్క ఏళ్ల డాక్టర్కు జరిగినటువంటి అన్యాయానికి చెలించి విద్యార్థుల నిరసన ప్రదర్శన చేస్తుంటే ఈయన ముందొచ్చి నిలబడ్డాడు. అనొచ్చు మీరు, ఈయన విద్యార్థి కాదు కదని అన్నారు. ఎగతాళి చేసేవాళ్ళు, హేళన చేసేవాళ్ళు విద్యార్థి ర్యాలీని ఎవరో కాదు, రాజ్దీప్ సర్దేశాయ్ సతీమణి, రాజ్యసభ ఎంపీ ప్రస్తుతం బెంగాల్ నుంచి సాగరిక ఘోష్. ఆవిడ ఒకనాడు జర్నలిస్టే, యాంకరే, కాలమిస్ట్, ఇప్పటికి కూడా టైమ్స్ ఆఫ్ ఇండియాలో. ఆవిడ అవహేళన చేస్తూ ఎక్స్లో పోస్ట్ పెట్టింది. ఆయన ఏమన్నా విద్యార్థి? విద్యార్థి అవ్వాల్సిన అవసరం ఏంటండి? మీరు పార్టీలు పార్టీలు పార్టిసిపేట్ చేస్తే ఇది పొలిటికల్ ర్యాలీ అంటారు. ఒక పౌరుడు తనంతట తను చెలించి ఖచ్చితంగా దీంట్లో న్యాయం జరగాలి అని చెప్పి ఆయన తర్వాత ఇంటర్వ్యూలు కూడా ఇచ్చాడు. నా పేరు Balaram Bose చెప్పుకొని ఇంటర్వ్యూ ఇచ్చాడు ఆయన. అసలు చూడాలండి ఆయన, అసలు చూస్తుంటే ప్రజల్లో ఆ జాతీయ భావాలు పోలేదు, ప్రజల్లో స్పందన కొరవడలేదు. అందుకనే ఇవాళ బెంగాల్ మొత్తం ఉవ్వెత్తున లెగి ఎగిసి పెడతా ఉంది. ఈ సాగరిక ఘోష్లు ఆవిడ్ని, ఆవిడ దాంట్లో ఉంది కాబట్టి టీఎంసీలో ఇవాళ రాజ్దీప్ సర్దేశాయిలు అంటోళ్ళు ఎంత ఇది చేసినా కూడా ఆందోళన వీళ్ళు డైవర్ట్ చేస్తే డైవర్ట్ కాదండి. ఇవాళ ప్రతి వీధి వీధిలో ప్రతి ఒక్కరిలో రాజకీయ పార్టీలు వాళ్ళు ఏదైనా అంతకుముందు కావచ్చు, కానీ ఈ సంఘటనలో మాత్రం మమతా బెనర్జీ బెనర్జీని తప్పు పట్టడంలో అందరూ ఒకటయ్యారండి. అక్కడ దాకా ఎందుకండి, నిన్న కాంగ్రెస్ వాళ్ళేమో టీవీల్లో చర్చల్లో మమతా బెనర్జీని సమర్థిస్తా మాట్లాడుతున్నారు.
కానీ నిన్న నడివీధుల్లో, కలకడ నడివీధుల్లో అధీర్ రంజన్ చౌదరి ఆయన క్యాడర్ను తీసుకొని వచ్చి మమతాకి నిరసనగా ప్రదర్శన తీశాడు. ఆవిడ చేస్తుంది తప్పని చెప్పాడు. కాంగ్రెస్లో నిజంగా మొనగాడు ఆయన. అసలు స్పందించిన వాళ్ళు ఎవరండి? కాబట్టి ఆ పద్ధతుల్లో సా సాధువు ప్రదర్శనకు వచ్చాడు కాబట్టి అవహేళన చేస్తారా? అసలు ఈవిడ ఎక్కడ అసలు ఇవాళ mamata banerjee అసలు ఆవిడ పార్టీ పెట్టిన తర్వాత రెండు వేల పదకొండులో అధికారంకి వచ్చిన తర్వాత ఇంతగా ఇమేజ్ డౌన్ అయినటువంటి సంఘటన ఇంతవరకు నేను చూడలేదు. ఎందుకండి అసలు ఎందు అందరూ ఇప్పుడు ముక్త కంఠంతో అడుగుతున్నారు mamata banerjee రాజీనామా చెయ్యాలి అని. ఎందుకు రాజీనామా చేయమంటున్నారు? సరదా కాదు కదా ప్రతి వాళ్ళకి. ఒకటి, జనాలు ఎవరికి ఈవిడ గనక ముఖ్యమంత్రి పీఠంలో ఉండేటట్టయితే మాకు న్యాయం జరగదు, ఈ డాక్టర్ ముప్పై ఒక్క ఏళ్ల డాక్టరు అఘాయిత్యం గురైన దానికి నిజమైనటువంటి న్యాయం జరగదనేటువంటి భావన బెంగాల్ ప్రజల్లో పార్టీలకు అతీతంగా అన్ని రంగాల్లో వ్యాప్తించిందండి. అందుకనే ఇవాళ ఈ డిమాండ్ చాలా చాలా స్ట్రాంగ్గా వచ్చింది. దీన్ని ఆవిడ ఎంత కౌంటర్ చేయాలని చెప్పి ప్రయత్నం చేసిన ఏంటంటే ఆవిడ చేసేది ఏంటి, ఆవిడంతా ఆవిడ వచ్చి ప్రదర్శన చేస్తుంది ఏంటండి? ఎందుకు రాజీనామా చేయాలంటున్నారు? కవరప్ చేసింది ఎవరు? హాస్పిటల్ సిబ్బంది అయితే హాస్పిటల్ సిబ్బంది నీ అధీనంలో ఉన్నారు కదా, నువ్వు హెల్త్ మినిస్టర్వి మర్చిపోవద్దు. పోలీస్ సిబ్బంది అయితే నీ అధీనంలో ఉన్నారు కదా, నువ్వు హోమ్ మినిస్టర్వి. ఏదో ఓవరాల్ సూపర్విజన్ ముఖ్యమంత్రి కాదు, ముఖ్యమంత్రితో పాటు నువ్వే హోమ్ మినిస్టర్వి, నువ్వో నువ్వే హెల్త్ మినిస్టర్వి. అయినా అన్యాయం జరిగిందని చెప్పి రోడ్ల మీదకి వచ్చి నిరసన ప్రదర్శన చేసేది కూడా నువ్వే. అన్ని పాత్రలు నీయే. ప్రతిపక్షం, అపోజిషను, ప్రజలు అన్ని పాత్రలు నువ్వే పోషిస్తావా? అందుకనే జనానికి ఏహ్యం వేసింది ఈసారి. నిజంగా ఎందుకంటే ఎంత కవరప్ అండి. తల్లిదండ్రులకు ఫోన్ చేసి అసలు ముందు ఎక్కడికో తరలించారని చెప్తారు, తర్వాత ఆత్మహత్య అని చెప్తారు, తర్వాత వస్తే మూడు గంటలు కూర్చోబెడతారు. ప్రిన్సిపాల్కి సస్పెండ్ చేయాల్సిన ప్రిన్సిపాల్ని పక్క ప్రిన్సిపాల్కి ట్రాన్స్ఫర్ పక్క కాలేజీకి ట్రాన్స్ఫర్ చేస్తారు. సిబిఐ వెయ్యమని చెప్పి నువ్వు అడగాల్సింది పోయి వారం టైం ఉంటే కోర్టు వారం టైం ఇవ్వలేదు కాబట్టి నెక్స్ట్ డే సిబిఐ వస్తుంది కాబట్టి ఇవాళ రాత్రికి రాత్రి ఏడు వేల మందిని హాస్టల్ మీదకి పంపించి క్రైమ్ సీన్ మొత్తం తుడిపేసింది నీ అధీనంలో కాదా?
అందుకనే నీకు నీ మీద కో ఇవాళ జనానికి నమ్మకం పోయింది. అది వదిలిపెట్టు. నిన్న నీ వార్షికోత్సవం పేరుతోటి, ఛాత్ర వార్షికోత్సవం పేరుతోటి వచ్చి ఎంత దారుణంగా మాట్లాడావు. డాక్టర్లను బెదిరిస్తావా? డాక్టర్లను బెదిరిస్తావా? మీకు విదేశాలకు వెళ్లకుండా చేస్తాను, ఇంకొక చోట జాబ్ రాకుండా చేస్తాం, జాయిన్ గండి, లేకపోతే ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేస్తే మీకు అసలు భవిష్యత్తు ఉండదు, ఇట్లా బెదిరించింది ఎవరండి? ఇవాళ మళ్ళీ అందరూ విమర్శించేసరికి నా మాటలు ట్విస్ట్ చేశారంటే వీడియోలు ఉన్నాయి కదా ట్విస్ట్ చేయటానికి. అంతకన్నా దారుణాతి దారుణమైన విషయం, అస్సాం తగలబడిద్ది, ఈశాన్య భారతం తగలబడిద్ది, జార్ఖండ్ తగలబడిద్ది, ఢిల్లీ తగలబడిద్ది. అంటే దేశాన్ని మొత్తం తగలబెట్టాలనేటువంటి కోరిక ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి ఇలా మాట్లాడితే రెచ్చిపోరా జనం? ఏం చేయాలి? ఇంకొకరు కనుక ఈ పని చేస్తే తీసుకెళ్లి బొక్కలో వేయలే వేసి ఉండేవాళ్ళు కాదా ఇప్పటికీ? అందుకనే ఆవిడ ఆ పదవిలో ఉండటానికి అనర్హురాలు, తప్పుకోవాలి, రాజీనామా చేయాల్సిందే. ఒకవేళ ఆవిడ రాజీనామా చేయకపోయేటట్టయితే కేంద్రం రాష్ట్రపతి పాలన విధించాలి. ఇది బెంగాల్ ప్రజల కోరిక. అసలు ఆవిడ మాట్లాడిన దానికి దమ్ముంటే అరెస్టు చేయాలండి. నేను చెప్తున్నా, బీజేపీకి దమ్ముంటే అరెస్ట్ చేయాలి ఆవిడ్ని. మాట్లాడింది చిన్న విషయం, దేశ వ్యతిరేక చర్య అది. దేశాన్ని తగలబెట్టేటువంటి మాటలు ఒక ముఖ్యమంత్రి స్థాయిలో మాట్లాడితే ఊరుకుంటారా? నిన్నటికి నిన్న రేవంత్ రెడ్డి, నేను అంతకుముందే వీడియో చేశాను దాని మీద, రేవంత్ రెడ్డి సుప్రీంకోర్టు తీర్పు మీద రాజకీయంగా బీజేపీ బీఆర్ఎస్ కలిసిపోయారంటే ఇవాళ సుప్రీంకోర్టు తీవ్రంగా స్పందించింది. నిన్న కాంటెంప్ట్ ఆఫ్ కోర్టు కింద బుక్ చేస్తామని చెప్పింది. మరి mamata banerjee విషయంలో ఎందుకు తాత్సార్యం? సుమోటోగా టేకప్ చేయాల్సిన అవసరం సుప్రీంకోర్టుకుంది. ఎలా అయితే మీరు ఈ హాస్పిటల్ డాక్టర్ కేసు సుమోటోగా టేకప్ చేశారో, ఆవిడ మాటలు మాట్లా మాట్లాడిన మాటలను కూడా దృష్టిలో పెట్టుకొని సుమోటోగా టేకప్ చేసి ఆవిడని ఆవిడకి అరెస్ట్ వారెంట్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. దేశ ద్రోహం mamata banerjee మాట్లాడింది. ఇంతటి ఇంతటి దౌర్భాగ్యపు రాజకీయ నాయకుల్ని నేను ఇంతవరకు ఎప్పుడు చూడలేదండి. ఇంత దారుణమైనటువంటి రాజకీయ నాయకులను చూడలేదు. సో కాబట్టి ఇప్పటికైనా తను దేశానికి క్షమాపణ చెప్పాలి. తను చేసింది, చేస్తున్నది క్షమించరాని నేరం. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. నమస్తే.
మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.